హాయ్ అండి అందరికీ. ఈ టుడే టాపిక్ వచ్చేసి ఇవాళైతే నా గాజుల కలెక్షన్ అవి ఎన్ని ఉన్నాయో ఏంటో అని మీకు అందరికీ చూపిస్తాను. ఇన్ని రకాల గాజులు నాకు చాలా వాటికి గాజులు అంటే చాలా పిచ్చి, కొన్ని వేస్తా ఉంటాను. ఎక్కువగా అయితే నాకు మట్టి గాజులు అంటే చాలా చాలా ఇష్టం. మట్టి గాజులు అయితే ఎప్పుడు చేసినా నేను ఎక్కువ మట్టి గాజులు అవి కొంటాను కానీ బట్ నేను ఇవి వేసుకోను, పెట్టను. నా చేతికి అయితే చూడు 4 బ్యాంగిల్స్ ఉంటాయి, అంతకన్నా ఎక్కువ ఉంచుకోను. పిల్ల కోసమని గాజులు ఇంకా వేసుకోను, తనకి గుచ్చుకుంటాయి అని అట్లా అని నేనైతే గాజులు కూడా ఎక్కువ వేసుకోను. నా బ్యాంగిల్ కలెక్షన్ అయితే చూపించేస్తాను. చూసారు కదా నా బ్యాంగిల్ కలెక్షన్ అయితే. బ్యాంగిల్ కలెక్షన్ నేనైతే ఒక్కోసారి చూపిస్తాను. అసలు నాకు ఎక్కువ రెడ్ పింక్ ఇవంటేనే ఇష్టం. నా శారీస్ కూడా నాకు రెడ్ అండ్ ఎక్కువ పింక్ లోనే ఉంటాయి. నా శారీస్, నా గాజులు ఇవి కూడా నాకు అలానే ఉంటాయి. మీకు నేను నా శారీ కలెక్షన్స్ కూడా చూపిస్తాను ఒకసారి వీడియో, వేరే వీడియోలో. ఇప్పుడైతే నా బ్యాంగిల్స్ కలెక్షన్ చూడండి. ఇది పింక్ బాగుంది కదండి, పింక్ చూడండి, పింక్ కలర్ గాజులు క్యూట్. ఈ సెట్ అయితే నేను మా పాపని తీసుకొని 5వ 5th మంత్లో మా హస్బెండ్ వచ్చినప్పుడు తీసుకున్న గాజులు ఇవి. సెకండ్ స్టెప్ చూపిస్తాను. ఇవైతే బ్లూ చూడండి, బ్లూ కలర్ గాజులు బాగున్నాయి కదా. మాక్సిమం నా గాజులు ఎక్కువ రెడ్డే కనపడుతుంది మీకు, ఇంకే కలర్ కనపడదు ఎక్కువ అస్సలకి. థర్డ్ వచ్చి ఈ బ్యాంగిల్ అయితే నాకు మొత్తం అయితే కూడా 2 year 1.5 year అవుతుంది. ఇంతవరకు అసలు ఇంకా నా ఓపెన్ చేయను కూడా చేయలేదు. చూడండి, చూసారా ఎంత బాగుందో కదా. ఈ బుజ్జిగా నేను ఎప్పుడు ఓపెన్ చేస్తాను, మా మ్యారేజ్ దగ్గర ఓపెన్ చేయలేదు. తర్వాత ఈ సెట్ చూడండి. వీటిలోనే నాకు 6 రకాల సెట్లు వచ్చినాయి. 6 రకాల సెట్లు బుక్ చేసుకున్నాను. చూడండి, క్యూట్ క్యూట్గా ఉంది, క్యూట్ క్యూట్గా ఉంది గాజులు కలర్.
ఇదిగోండి, ఇవో పింక్ చెప్పా కదా, నా దాంట్లో పింక్ రెడ్ ఎక్కువగానే ఉంటాయి. ఇదిగోండి పింక్ కలర్ గాజులు బాగుంది. ఎంత తెలీదు వాటి మీద ఎక్కువ ఇష్టము అని పింక్ అండ్ రెడ్ ఎల్లో. ఇవైతే నాకు మా ఆయన 3 సెట్స్ తీసుకొచ్చారు షిరిడి నుంచి. నా మ్యారేజ్ అయిన కొత్తలో షిరిడి వెళ్ళారు, అప్పుడు తీసుకొచ్చిన బ్యాంగిల్స్. అప్పుడు 2024లో వెళ్ళినప్పుడు ఈ గాజులు 3 సెట్స్ తీసుకొచ్చి ఆల్రెడీ ఒక సెట్ పగిలిపోయింది, దాంట్లో ఎరుపే పగిలిపోయింది వాడి వాడి అమ్మ ఎల్లో. అండ్ ఇదిగోండి ఇవి కూడా ఉన్నాయి కదండి, ఇవి కూడా మా హస్బెండ్ తెచ్చినాయి. దీంట్లో చెప్పా కదండి ఇందాక ఎల్లో, గ్రీన్, రెడ్. ఇది వైట్ కూడా రెండోసారి షిరిడి వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది ఇవి గాజులు కూడా. ఇట్లా మ్యాచింగ్ బాగుంది కదండి ఇంటి దగ్గర నా రెండు కలర్స్. ఇవైతే నార్మల్గానే ఈ మా మమ్మీ తీసిచ్చింది. నేనైతే ఇంతవరకు వేసుకోలే, ఇవి కోసమని కవర్లో నుంచి తీసి పెట్టాను. బట్ నేను అసలు ఓపెన్ చేయలే, గాజులు ఓపెన్ కొనటానికి ఇన్ని ఇన్ని కొంటాను కానీ ఓపెన్ మాత్రం అస్సలు చేయను, ఎందుకో తెలీదు. వేసుకోవాలని ఉంటుంది కానీ రెడీ అవ్వాలని ఉంటుంది కానీ కుదరదు, పాపతో ఇవి సరిపోతుంది. బాగుంది కదండి. నా గాజులతో షాపే పెట్టేసుకోవచ్చు. ఇది రకాల గాజులతో చూసే వాళ్ళు కూడా నా గాజులు ఏంటబ్బా మీ పిల్ల ఇంత పిచ్చిదైంది, గాజులు పిచ్చిది అనుకుంటారు. ఈ గాజు అయితే నేను ఇంట్లో ఓన్గా తయారు చేసింది. ఒకసారి ట్రై చేసి చూశాను గాజు. ఈ రెండు అంటే డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఇట్లాంటి నాకు చేద్దాం అనుకున్నా కానీ ఇంట్రెస్ట్ పోయింది గాజు చేసేసరికి. బాగుందండి గాజు, ఏదో ట్రై చేశా. ఇవన్నీ వరసే. ఓ ఇవన్నీ నా ఒక సెట్ అయితే నా మ్యారేజ్ కాకముందు సెట్స్ కూడా కొన్ని దాపెట్టుకున్నాను. ఇవి అసలు నాకు పడతాయి పట్టవు ముందు మెయిన్, అసలు పట్టట్లా, ట్రై చేస్తున్నా. బాగుంది కదండి కలరు, ముద్దు ముద్దుగా ఉంది చేతికి. ఇంకో బ్యాంగిల్స్.
చూడండి, ఆల్రెడీ మీకు చెప్పాను, నేను 6 కలర్స్ తీసుకున్నాను చూడండి. దాంట్లో ఇది 4 ఇంకా థర్డ్ కలర్స్ నేను మీషోలో అయితే బుక్ చేసుకున్నాను. గ్రీన్, ఎల్లో, రెడ్, ఇంకో అంటే ఇంకో కలర్స్ ఉన్నాయి, ఇంకో 3 కలర్స్ అవి కూడా పింక్. ఇదైతే నేను అసలు ఓపెన్ చేయలే గాజులు. కొంటానికి కొంటున్నాను చెప్తున్నాను కదా, కొంటాను కానీ దేనికో కొంటానో తెలియదు అసలు. పడుంటాయి ఆ గాజులు అంటే. మళ్ళీ గాజులు అని మా హస్బెండ్ని పీకులాడతా, నాకు గాజులు లేవు, నాకు గాజులు లేవు, గాజులు కొనిపెట్టు కొనిపెట్టని. పాప ఆయనకు తెలియదు కదా గాజులు లేవు. ఇవైతే మల్టీ కలర్స్ అండి. ఓ నా పెళ్లి గాజులు సెట్ అండి, సెట్ ఎంత ఇష్టంగా తీసుకున్న సెట్ ఇది. చాలా ఇష్టం ఈ కలర్స్, మల్టీ కలర్స్ సెట్ అన్నా ఈ సెట్ గాజులు అంటే చాలా ఇష్టం. చూడండి, నాకు దానికి సరిపోతుంది. నెక్స్ట్ మట్టి గాజులు చూడండి, మట్టి గాజులు. ఈ నా మ్యారేజ్ గాజులు చేతి నిండా వేస్తారు. అప్పుడు కొన్ని మిగిలింది దాబెట్టుకున్నారు. చూడండి, ఏ గాజుల కన్నా మట్టి గాజులే అందంగా ఉంటుందండి. అన్ని గాజుల కన్నా మట్టి గాజులే అందం ఉంటుంది. చూడండి అసలు బాగుంది కదండి ఈ ఉన్న గాజులు. ఇదిగోండి ఇందాట్లో పింక్ కలర్ ఇది. ఇవైతే నేను మా ఊరు తిరునాళ్ళలో తీసుకున్నాను సెట్. 100 అయితే 100కి ఇచ్చారు. వేసుకోలేదు, బండ బండగా ఉంటాయని ఎందుకు తీసుకుంటానికి, ఎందుకు తీసుకుంటానో తెలీదు మరి బాగున్నాయి కదండి. ఇంకో స్టెప్ వచ్చి ఇది ఎక్కడైనా డ్రెస్సెస్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కాకుండా వేసుకుందామని తీసుకున్నాను. సైడ్ మామూలుగా సింపుల్గా ఒక గాజు. ఏంటి అన్ని ఎరుపే చూపిస్తుంది అనుకుంటాను, నాకు ఎరుపే ఎక్కువ ఇష్టం. శారీస్ కానీ ఏదైనా అన్ని ఎరుపు. ఇదిగోండి వాటి ఇంకో కలర్.
ఇవి కూడా అండి నా పెళ్లి గాజులు. అంటే మనకి మట్టి గాజులు సైడ్స్ వేస్తారు కదా, సైడ్ గాజులు. దగ్గర దగ్గర చాలా గాజులు తీసుకున్నాను, కానీ అన్ని పోయి ఎన్ని పోయినాయి, పాడైపోయినాయి, అందుకే తీసేసాను. మాక్సిమం ఇంకా 7 గాజులు మిగిలినాయి నాకు. అప్పుడు తీసా చాలా గాజులు నా పెళ్ళి ఎప్పుడు. ఇప్పుడే ఇవే ఇవి ఇంకా ఇవి నేను అడిగొప్పల వెళ్ళినప్పుడు తీసుకున్నాను. అప్పుడు అంటే దగ్గర అంటే కొంచెం దూరమే అడిగొప్పల, అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకున్న గాజులు. ఇదిగోండి గాజులు. ఇవైతే నేను ఇళ్ళ దగ్గర వస్తున్నప్పుడు అక్కడ తీసుకున్నాను. బాగుంది కదా, ఎరుపు నోట్లో చేశాను కదా గాజులు. నాకైతే మళ్ళీ నచ్చుతుంది. నేను మీకు ఇట్లా వీడియోలో చూపిస్తుంటే నాకే నచ్చుతుంది అసలు. నేను వేసుకోను తొందరగా. అసలు ఎప్పుడు నాకు ఆ 4 గాజులు ఉంటాయి. నేను అసలు డైలీస్ వేసుకో కనుక్కున్న వీడియోస్లో చూడండి, నాకు ఎప్పుడు ఆ 4 గాజులు కనపడతాయి. నేను వేసుకున్నది లేదు లేదు. ఇలా అన్నీ పెట్టి చూపించాలంటే నాకు ఇది కుదరట్లా, స్టాండ్ అంతా పోతుంది అసలు. ఇట్లా మీకు మొత్తం ఇట్లా పరిచి చూపించాలంటే నాకు రావట్లేదు. అందుకే నేను ఒక్కో సెట్ ఒక్కో సెట్ తీసి చూపించాల్సి వస్తుంది. నా బ్యాంగిల్ కలెక్షన్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.